చాలామంది నిద్రపోయేటప్పుడు స్వప్నాలు వస్తాయి. స్వప్నము అనేది అబద్ధం కాదు, స్వప్నము ఎప్పుడు కూడా వాస్తవమే. నీ సబ్టల్ బాడీ ఎప్పుడైతే కనుక డిఫరెంట్ లొకేషన్స్కి వెళుతుందో ఆ లొకేషన్స్ నీ సబ్టల్ బాడీ చూస్తుంది. నీ సబ్టల్ బాడీ ఆల్రెడీ అన్నీ కూడా ఎంజాయ్ చేస్తుంది. నీ ఆత్మ అనేది ఏదైతే ఉందో పర్సీవ్ చేస్తుంది, అన్నిటినీ పర్సీవ్ చేస్తుంది. అందుకోసం నీకు తెలియకుండానే హిమాలయ పర్వతాలకు వెళ్తున్నట్టు, హిమవత్ పర్వతాలకు వెళ్తున్నట్టు, పర్వతాల మీద నుంచి కింద పడుతున్నట్టు, లేదంటే పాములు కుడుతున్నాయని చెప్పడము. Because the soul, ఆత్మ అనేది ఎప్పుడు కూడా అనుభవజ్ఞమే. జ్ఞానేన ఏవ అమృతమశ్నుతే, జ్ఞానం అనేది చచ్చిపోదు. ఆత్మకేందంటే గనక జన్మతః ఎన్నో జన్మలు ఎత్తి అనుభవాలన్నీ పొంది ఉంటుంది ఆత్మ. అది కేవలం స్వప్నావస్థలో మాత్రమే ఆ అనుభవాల్ని అది మళ్ళీ వైయక్తీకరిస్తుంది, మళ్ళీ చూస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే కనుక స్వప్నావస్థలో ఉంటావో నీకు తెలియనివి జరుగుతుంటాయి, నీకు భవిష్యత్తులో జరిగేది నీ కంటికి కనిపిస్తుంది. తర్వాత నీకు సంబంధం వ్యక్తులు లేని వ్యక్తులు నీ కళ్ళలో కనిపిస్తారు. చాలా రకాలుగా అవన్నీ కూడా ఏంటంటే కనుక స్వప్నం. స్వప్నానికి అధిష్టాన దేవత ఎవరు లేరు.